ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో తెలంగాణ భూభారతి భూమి హక్కు చట్టం అవగాహన సదస్సును రెవెన్యూ అధికారులు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా mp రామసహాయం రఘురాంరెడ్డి, MLA మట్టా రాగమయి, జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ హాజరయ్యారు. mp రామసహాయం మాట్లాడుతూ మొదటిసారి మ్యాపింగ్ సిస్టమ్ భూభారతిలో ప్రవేశపెట్టామని వివరించారు. బీఆర్ఎస్ తీసుకువచ్చిన ధరణిలో ఏదైనా తప్పు జరిగితే కోర్టులో తప్ప మరెక్కడా పరిష్కారం లభించేది కాదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జీపీఎస్ టెక్నాలజీతో శాశ్వత సర్వే కష్టాలు తొలగిపోతాయి. సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన వారికి కూడా పట్టా పాస్ ఇచ్చే సౌకర్యం ఈ చట్టం ద్వారా లభిస్తుందని పేర్కొన్నారు. భూ సమస్యలు ఏమైనా ఉంటే కలెక్టర్ స్థాయిలోనే ఈ చట్టం ద్వారా సమస్య పరిష్కారం అవుతుందని, కోర్టుల చుట్టూ తిరగకుండా శాశ్వత పరిష్కారం లభిస్తుందని తెలిపారు.
చెప్పదలుచుకుంది ఏంటి? భూమి రికార్డును ఫస్ట్ సృష్టించుకోవాలంటే ఫస్ట్ కావాల్సింది సర్వే. పోయిన చట్టంలో మనకి ప్రతి ముప్పై సంవత్సరాల్లో ఒకసారి సర్వే చేయాలని అనుకున్నా కానీ దాదాపు వంద సంవత్సరాల వరకు ఈనాటికి సర్వే అవ్వలేదు. సర్వే చేయడానికి, ఆ సర్వే చేయడానికి నిర్వహించడానికి అధికారుల్ని నియమిస్తూ, ప్రతి గ్రామానికి లైసెన్స్ సర్వే ఇప్పిస్తూ, లైసెన్స్ సర్వే ప్రైవేట్ వ్యవస్థ కాబట్టి వాళ్ళ పైన మండల సర్వే ద్వారా సర్టిఫై చేయించి, కొత్త యంత్రాలు అంటే డీజీపీఎస్ యంత్రాలు ఒక్కొక్క యంత్రం యాభై నుంచి అరవై లక్షలు ఉంటాయి. మన జిల్లాకు ఆల్రెడీ రెండు వస్తున్నాయి పైలట్ ప్రాజెక్ట్ కోసం. ఈ యంత్రాలను కూడా ఇవ్వడం జరిగింది. ఈ చట్టం ద్వారా శాశ్వతంగా సర్వే కష్టాలు జీపీఎస్ ద్వారా ఒకసారి హద్దులు కన్నీళ్ళు పెట్టేస్తే మళ్ళీ రాళ్ళు పెట్టే అవసరం లేకుండా ఈ చట్టం ద్వారా సర్వేని పూర్తిగా మనం చేయడానికి ఒక అవకాశం మనకు దొరుకుతుంది. ఇప్పుడు సర్వే చేసిన తర్వాత, హద్దులు తెలిసిన తర్వాత, కొలతలు తెలిసిన తర్వాత, భూమి స్వభావం తెలిసిన తర్వాత యాజమాన్యం యాజమాన్యం పైన మనం మాట్లాడాలి. మన జిల్లాలోనే కొంతమందికి అందరికీ తెలుసు, చాలా మందికి తెలియదు. మన జిల్లాలో లక్ష పైన సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన కాగితాలు అమలు కోసం పెండింగ్లో ఉన్నాయి. జూన్ రెండు రెండు వేల నాలుగు పద్నాలుగు ముందు కొనుగోలు అమలై ఉంటే రెండు వేల ఇరవైలో అప్లికేషన్ వేసుకున్న వాళ్ళైతే, అప్లికేషన్ వేసుకున్న వాళ్ళు సుమారు అందరూ ఉన్నారు, వేసుకున్నారని కొంతమందికి తెలియదు. మీరు మీ కుటుంబ సభ్యులు వేసుకున్నారు, వచ్చింది లేవు, మెసేజ్ లేవు, కానీ అప్లికేషన్ అయితే అందరు వేసారు. ఆ డేటాబేస్ అంతా మనకి స్టేట్ నుంచి వస్తుంది. సాదా బైనామా ద్వారా కొన్న తెల్ల కాగితాల ద్వారా కొనుగోలు చేసిన కాగితాలు కూడా అమలుకి చట్టంలో మనకు అవకాశం దొరికింది. మీరు చాలా వరకు ధరణిలో సమస్యలు అప్లై చేసుకున్నప్పుడు దాదాపు యాభై శాతం అప్లికేషన్లు రెండు వందల పదిలో పైలట్ చేసినా కానీ యాభై శాతం వరకు మంది ఎందుకు వెయిటింగ్ లో ఉన్నారంటే సాదా కాగితం అమలు కాదు. సాదా కాగితం అమలు అయితే పచ్చ భరణం రావడానికి ఒక దారి తీయడం జరుగుతుంది. రెండోది మేజర్ ప్రాబ్లం మనకు వచ్చింది, వారసత్వంగా భూమిని మనం పొందినప్పుడు కుటుంబ సభ్యులు ఐదుగురు ఉంటే అందరికీ నోటీస్ ఇవ్వకుండా మార్పులు చాలా వచ్చినాయి. మీ కంప్లైంట్ కూడా వచ్చింది. అందరి నోటీస్ ఇవ్వట్లేదు సార్, ఇద్దరు మాట విని అమలు చేశారు.